వద్దండి, నేను వెళ్ళిపోతానండి. ఇంకోసారి తీనండి, ఇంకోసారి తీనండి.
అమ్మ ఇచ్చేస్తాం ఉండవయ్యా బాబు నీకు. అంటే నువ్వు వేసుకెళ్ళిపోతావా?
అంకులు
మేము ఇంటికి అప్పచెప్పాలి కదా.
వద్దు అంకులు, నేను ఇక్కడే మా ఇల్లు వెళ్ళిపోతాను అంకులు. నెమ్మదిగా ఎలాగొస్తుంది వెళ్ళిపోతాను అంకులు. ప్లీజ్ అంకుల్, మీరు బయటికి రాకండి అంకులు.
బయటికి రావద్దా?
నాకు చాలా మా ఇంటికి రాకండి అంకులు, తీసుకెళ్ళిపోతాను అంకులు.
దగ్గర వాయిస్ ఓన్లీ.
మీకు అన్నం పెడతాను అంకులు, నన్ను వదిలేండి, నన్ను వదిలేండి అంకులు.
పర్లేదు పర్లేదు అబ్బబ్బా వదిలేస్తున్నారా బాబు? నువ్వు అటే తిరగ, కంగారు పడకు. అబ్బబ్బా నువ్వు కంగారు పంపించేస్తావు మరి బండి లేకుండా పంపుతావు, నడిచి వెళ్ళిపోతావా?
అమ్మ వద్దు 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 వద్దు, బండి కావాలి, అందుకే మా నాన్న చంపేస్తాడు అంకుల్ అండి.
బండి కావాలా?
మా నాన్న
బండి నీకు తెలీదని చెప్పరా అడిగితే మీ నాన్నే.
చంపేస్తాడు అంకుల్. అంకుల్ మా ఇంట్లో తెలుసండి, మా అమ్మకు తెలుసండి, మా అమ్మకు తెలిసే వేసుకొచ్చారండి అంకుల్.
కంగారు పడకరా, నువ్వు ఉండరా బాబు. ఎవరిచ్చారు బండి?
నేనే తీసుకొని వచ్చానండి. అంకుల్ ప్లీజ్ అంకుల్, నాకు ఇచ్చాను అంకుల్, నేను వెళ్ళిపోతాను అంకుల్. అంకుల్ మీకు దండం పెడతాను అంకుల్.
కంగారు పడకరా, ఇస్తాం కదా.
అంకుల్ ఎవరు అందుకున్నారు అంకుల్, నేను వెళ్ళిపోతాను అంకుల్. అందరూ ఉన్నారు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది, టీవీలో పడతానేమోనని అంకుల్.
టీవీలో ఎందుకు పడతావా?
ప్లీజ్ అంకుల్, నేను నాకు భయం వేసేస్తుంది అంకుల్.
టీవీలో ఎవరు వేస్తారు? ఆ భయం తగ్గించడానికేరా నిన్ను దగ్గర పట్టుకున్నాను.
అమ్మా వద్దండి, నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
అవును మరి నీకు బండి ఎలా?
ఇంకోసారి
ఒరే బాబు,
ఇంకోసారి వేసుకున్నాను, ఇంకోసారి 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 వేసుకోండి
ఏ లెగరా బాబు. కాదు నీకు ఇచ్చేస్తా ఉండరా నీకు బండి. ఇప్పుడు మీ పేరెంట్స్ ఇవ్వాలి కానీ పిల్లలు ఎలా నడుపుతారా? నువ్వు వెళ్తావు మళ్ళీ ఇంకోటి.
అంకుల్, వెళ్ళిపోతాను అంకుల్. నేను ఇంకోసారి వేసుకున్నాను అంకుల్, నాకు ఇంకోసారి వేసుకున్నాను అంకుల్. నాకు ఇది ఎలా ఇలా జరుగుతుందని తెలియదు.
అవును నీకు బండి ఎలా ఎవరు నేర్పారు బండి?
నేనే తెచ్చుకున్నాను అంకుల్, నేనే తెచ్చుకున్నాను అంకుల్.
ఫేస్ పడకూడదు. ఒరే కంగారు పడకరా, ఒరే కంగారు
నీ పేరేంట్రా?
నేను వెళ్ళిపోతున్నా,
పడకరా.
నీ పేరేంటి చెప్పమ్మా, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నాకు వద్దు, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతాను అంకుల్,
అవును
నీ పేరు చెప్పండి.
ప్లీజ్ అంకుల్.
వెళ్ళిపోతే కానీ రా బాబు, నువ్వేరా
అమ్మో అమ్మ వచ్చేస్తున్నా, నేను వచ్చేస్తున్నా, వెళ్ళిపోతాను అంకుల్.
కంగారు. ఎవరు వచ్చేస్తున్నారు?
ప్లీజ్ అంకుల్, ఇంకోసారి తీసుకురాను అంకుల్, ఇంకోసారి తీసుకురాను.
అవును నీ బండి ఎవరు? అవును ఇప్పుడు నేను ఎవరేమనలేదు కదరా నిన్ను. ఇప్పుడు
నేనే వేసుకొచ్చాను అంకుల్, నేను నన్ను క్షమించండి అంకుల్, నన్ను క్షమించి నేను వెళ్ళిపోతాను, వదిలేండి అంకుల్.
అబ్బబ్బా నువ్వే
నీ పేరేంటి చెప్పు, క్లారిటీ నీ పేరు చెప్పు.
అంకుల్ కరుణ అంకుల్,
పేరన్నా చెప్పాలి కదరా మాకు. మీ నాన్న పేరు ఏంట్రా?
మాణిక్యాలరావు అంకుల్, ప్లీజ్ మా నాన్న కూలి పని చేస్తాడు అంకుల్,
ఏం చేస్తాడు మీ నాన్న? మీ నాన్న పేరు నీకు
ఫోన్ కొట్టావా మీది?
మా నాన్నతో చెప్పకండి అంకుల్, నాన్నతో చెప్పకండి అంకుల్.
మీరు అంటే నీకు ఇవ్వకూడదురా, పెద్దోళ్ళకి ఇవ్వాలరా బండి. మీ నాన్నకి చెప్పను, కంగారు పడకు.
నేను ఇంటికి వెళ్ళిపోతాను అంకుల్, నెమ్మదిగా తోలుకొని వెళ్తాను, నడిపించుకుంటూ వెళ్ళిపోతాను అంకుల్, నడిపించుకుంటూ వెళ్ళిపోతాను, నడిపించుకుంటూ వెళ్ళిపోతాను.
బండితో ఏమైనా వెళ్తావా, మామూలుగా వెళ్తావా, నడిపించుకెళ్తావా? నా కూడా ఎవరినన్నా ఇస్తాం.
ఇక్కడ అంకుల్ సందు మాది, ఇక్కడ పాత బస్ స్టాండ్ పక్కనే అంకుల్, పాత బస్ స్టాండ్ పక్కన అంకుల్, పాత బస్ స్టాండ్ పక్కన ఆటో స్టాండ్ ఉందా? ఆటో స్టాండ్ పక్కన అక్కర్లేదు అంకుల్, నేను వెళ్ళిపోతాను, నాకు తెలుసు అంకుల్.
కొన్నారంట.
కాదు అంకుల్, ఊరికి వేసుకొచ్చాను అంకుల్.
పాత బస్ స్టాండ్ అంటే నాలుగు పక్కలు ఉన్నాయి. ఏ పక్క ఇంకా చెప్తున్నా, ఇంకా అడుగుతున్నావు మరి ఏ
ఈ పక్కన అంకుల్ ప్లీజ్ అండి,
అదే
పక్కనే
నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతానండి.
చూడకో, కెమెరాలో పడిపోతావు. నీకెలా ఇస్తాను ఆ బండి?
నడిపించుకుంటాను వెళ్ళిపోతానండి, తాళం జోబులో పెట్టుకొని నడిపించుకుంటాను వెళ్ళిపోతాను అంకుల్, తాళం జోబులో పెట్టుకొని ప్లీజ్ అండి,
ఆ పని ముందే చేయాలి కదరా, ఆ పని ముందే చేయాలి కదా. బండి నడిపించుకుని వస్తే మేము పట్టుకోపోదాం కదా. నువ్వు దొర్లించుకొచ్చావు అనుకో అటు ఇటు రోడ్డు మీద, మేము పట్టుకోం కదరా.
నడిపించుకుని వస్తాను, నడిపించుకుని ప్లీజ్ అండి, నడిపించుకుని ఓకేనండి ఇంకోసారి తీసుకురండి మా ఇంట్లో అంకులు ప్లీజ్ అండి, నేను వెళ్ళిపోతాను అంకుల్, నన్ను బాగా
మరి నువ్వు అనవసరంగా బండి ఎక్కి తొక్కావు, మరి తొక్కకూడదు కదా. నిన్ను కొట్టొద్దని చెప్తాము, ఓకేనా?
వద్దు వద్దు, వద్దు, నాకు తాళం ఇచ్చండి, నాతో పాటు ఆటో ఎవరినన్నా పంపించండి, నడిపించుకుంటూ వెళ్ళిపోతాను.
సార్ అందరూ వదిలేదు సార్, నెంబర్ 1 కేసు పట్టుకున్నారు.
అమ్మా
కేసు కాదులేండి, ఇదేం కేసు కాదు, నిన్ను వదిలేస్తాం మేము.
చేస్తావా? అమ్మా అమ్మా అమ్మా
నీ భయం తగ్గించడానికే రా మేము ఇందాక నుంచి ఉన్నాము.
అంకుల్, నేను వెళ్ళిపోతాను అంకుల్, నాన్న ఇంకోసారి బండి వేసుకున్నాను అంకుల్, వెళ్ళిపోతాను, ముందు ఇచ్చేయండి అంకుల్, నాకు చాలా.
అవును, బండి నీకెలా ఇస్తాం రా? మీ నాన్నతో అమ్మకిస్తాం, నీ ఇంటి వరకు పంపమంటావా?
పోనీ అక్కడ పంపించండి ఎవరినొకరిని, మా ఇంటి దాకా వద్దు, మా సందు దాకా పంపించండి. మళ్ళీ నన్ను డౌట్ వచ్చేది, తర్వాత నడిపించుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నా, మీద నడిపించుకుంటూ వెళ్ళిపోతాను అంకుల్.
డౌట్ వచ్చారు. ఏం చదువుతున్నారు కరుణ?
Sixth class uncle,
ఎక్కడ? ఏ స్కూలు? ఏ స్కూల్ రా?
గొట్టమోస్తు స్కూల్ అండి అంకుల్, ప్లీజ్ అండి,
ఓకే ఓకే, డీటెయిల్స్
ఎక్కడ? ఏ స్కూలు?
వెళ్ళిపోతానండి, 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 నేను వెళ్ళిపోతానండి, నేను
వద్దులే, డీటెయిల్స్ వద్దులే, డీటెయిల్స్ సరేలే,
ఎంతమంది పిల్లలు నేను అందుకే
ఇంకోసారి రానండి, ఇంకోసారి రానండి, నేను ఇంకోసారి రానండి, నేను వెళ్ళిపోతాను అంకుల్.
కంగారు పడు, కంగారు పడు.
కంగారు పడనండి, నా తాళం నాకు ఇస్తుంది, నేను వెళ్ళిపోతాను అంకుల్, ప్లీజ్ అంకుల్. బండి వదిలేసి కాదంకుల్, నేను నడిపించుకుంటూ వెళ్ళిపోతాను, లేకపోతే
ఈ అబ్బాయి నీ ఇంటి దగ్గర దింపాలి పాపం, కంగారు పడుతున్నాడు.
కాలేజ్ కాలేజ్
జీప్లో కూర్చో, ఇంటి దగ్గర దింపుతారు.
ఏ వద్దండి, వద్దండి, నాకు వద్దండి, నా బండి వేసుకొని
కాదురా బాబు, నిన్ను ఇంటి దగ్గర దింపాలి కదా.
అక్కడ దింపండి, నేను బండి నడిపించుకుంటూ వెళ్ళిపోతున్నా మీదట్టుగా.
బాబు మనకు తెలిసిన ఆటో వాళ్ళు ఎవరయ్యా?
అక్కర్లేదంటే నేను బండి ఎవరినొకరిని ఎక్కించి
ఫేస్ తీయద్దు.
తీయట్లేదు సార్, ఫేస్ తీయట్లేదు.
ఎక్కించి పంపించండి, ఎవరినొకరిని అంకుల్, ఎవరినొకరిని ఎక్కించండి
తెలుసా? అది తెలుసా? నాన్న తెలుసా నీకు? ఫోన్ కట్టా?
ఏం కొట్టొద్దని చెప్పు.
ఎక్కడ ఎక్కడ ఫోన్ కట్ట? ఎంతమంది పిల్లలు?
వాళ్ళ నాన్నకి అప్పు చెప్తే మంచి కంగారు పడిపోతున్నాడు పాపం.
ఎంతమంది పిల్లలు?
పిల్లల దాకా అయితే ఇంటి వరకు అయితే వెళ్ళాలా?
అంకుల్, ప్లీజ్ అండి, అంకుల్ పంపించండి.
పంపుతారు. నిన్ను ఎవరన్నా అన్నారా?
ఎవరు అనలేదండి, మా ఇంటికాడ నన్ను కొట్టేస్తారు, అందుకే వెళ్ళిపోతానండి.
నీకు ఫైన్ వేసారా? నిన్ను తిట్టారా? కొట్టొద్దని చెప్తున్నారా?
ప్లీజ్ అండి, నేను లేట్ అయ్యి
అవునరా, కంగారు పడుకో, పంపుతాం.
అంకుల్ నన్ను తీసుకెళ్ళి సందు దాకా తీసుకెళ్తాను, నడిపించుకుంటూ వెళ్ళిపోతాను.
ఊరుకోరా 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 ఊరుకోరా. నేను చెప్తున్నాను, నువ్వు బండి ఈ రోజు నుంచి బండి నువ్వు తీసుకో, తీస్తే మాత్రం నీ చర్మం ఊడ తీపిస్తా.
ఏసి రాకూడదండి, తీనండి. ఓకేనండి, ఓకేనండి, తీనండి, తీనండి,
కాసేపా
ఏం చదువుకుంటున్నావు?
తీనండి, సిక్స్త్ క్లాస్ అండి, తీనండి, ఇంకోసారి తీనండి.
మహాముద్ర
నేను ఇంటికాడ
నానేమంటే
ఇంకోసారి
నానేమంట నాన్న
కంగారు పడకురా, ఇది ఎవరు ఏమన్నా అన్నావా?
ఏమన్నా కూల్ కూల్.
పంపించండి, మా ఇంట్లో తలగా.
రే, నిన్ను ఎవరు ఏమనరు అంటుంటే ఇయ్యే ఊరుకో, నిన్ను ఎవ్వరు ఏమనరు.
సౌండ్ క్లియర్గా వస్తుందా? ఆఫ్ అయిందా?
బాగానే ఆపు అలా అయితే.